అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధార్మిక పరంపరలో చదువు నేర్చుకోవటం, నేర్పించటం అన్న పద్ధతి ఏదైతే ఉందో ఇది సహాబాల నుండి మన దాకా ఒక పరంపరగా వచ్చినటువంటిది. ఇందులో ఏ పదానికి ఏ అర్థము, ఏ పదానికి ఏ అర్థం కాదు, కాకూడదు అనేది మన పండితులు సహాబాల దాకా ఒక ప్రత్యేక పరంపర ద్వారా నేర్చుకున్నారు. ఈ పరంపరను దాటి ఏదన్నా చర్చిస్తున్నాము, తెలియచేస్తున్నాము అంటే లోపాలు, పొరపాట్లు, అనర్థాలకు దారితీసే అవకాశం కూడా ఉంది. మున్కిరీన హదీసులకు తెలియాల్సింది ఏమంటే అనగా, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ఫసల్లి లిరబ్బిక వన్హర్ అని తెలియచేశాడు. మీ ప్రభువు కొరకు నమాజును స్థాపించండి, ఖుర్బానీ కూడా ఇవ్వండి. వన్హర్ ఖుర్బానీ కూడా ఇవ్వండి. ఈ స్థానంలో మేము ఏ కుక్కనో పిల్లినో ఎల్కనో zibah చేసి మున్కిరీన హదీసుల ముందు పెట్టినట్లయితే దానిని వారు హలాల్గా పరిగణించి స్వీకరిస్తారా, హరాంగా భావించి వదిలేస్తారా? హలాల్ అంటే ఎందుకు హలాల్, హరాం అంటే ఎందుకు హరాం? ఖురాన్ యొక్క ఏ వాక్యాలు వారిని ధృవీకరిస్తున్నాయి? కాబట్టి హదీసులు అనేవి ప్రవక్త గారి యొక్క పరంపరను స్థిరంగా ఉంచేవి. ఈ హదీసులను తిరస్కరించటము ఖురాన్ యొక్క పరంపరను, ప్రవక్త గారి పరంపరను ఉన్న పళంగా కాదు అనేయటమే. ఇలా అనటం కారణంగా అల్లా యొక్క ధర్మాన్ని అర్థం చేసుకోవటంలో గజిబిజిగా మారిపోతాము. అతి ఉల్లాహ అతి ఉర్ రసూల్, ఖురాన్ గ్రంథం యొక్క నేరుగా ఉన్న సూత్రము అల్లాహ్కు విధేయత చూపించండి, ఆయన ప్రవక్తను అనుసరించండి. ఎలా అనుసరిస్తాము? ఆయన ఏదైనా మాట చెప్పి ఉంటే, ఏదైనా వివరణ ఇచ్చి ఉంటేనే మాకు తెలియాలి. ఖుర్బాని కుక్క, పిల్లి, ఎలుకది ఇవ్వవచ్చా, ఇవ్వకూడదా? ఏ ఆధారంతో వాళ్ళు సరే అంటారు, ఏ ఆధారంతో వాళ్ళు కాదు అని అంటారు? దేనికైనా ఖురాన్ గ్రంథంలో మున్కిరీన హదీసులకు ఆధారం ఉందా లేదా?